టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశం ఇవాళ మంగళగిరిలోని ఎన్టీఆర్ భవన్లో జరగనుంది. ఎజెండాలో 6 అంశాలు పెట్టినట్లు తెలుస్తోంది. నామినేటెడ్ పదవులు, శ్వేతపత్రాలు, విశాఖ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపిక, సంస్థాగత వ్యవహారాలు వంటి అంశాలపై చర్చ జరగనున్నట్లు తెలుస్తోంది. ఇక టీడీపీ అధ్యక్షుడి ఎంపికపై కూడా చర్చించే అవకాశం ఉంది. ఇక మరిన్ని వివరాలు మనకు కాంతి అందిస్తారు. కాంతి,
ఈ రోజు టీడీపీ పోలిట్ బ్యూరో సమావేశం ఉదయం 11 గంటలకు మంగళగిరిలోని కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసింది టీడీపీ. అయితే ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఏదైతే నామినేటెడ్ పదవుల భర్తీకి సంబంధించి, అలాగే మహానాడు ఏదైతే ఎన్నికల సందర్భంగా నిర్వహించాల్సినటువంటి మహానాడు కార్యక్రమాన్ని టీడీపీ వాయిదా వేసుకుంది. ఈ నేపథ్యంలో మహానాడు ఎప్పుడు నిర్వహించాలి అనే అంశానికి సంబంధించి, అలాగే నామినేటెడ్ పోస్టుల భర్తీతో పాటు వచ్చే ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలు, అలాగే సీనియర్లకు ఇప్పటి వరకు టీడీపీ పార్టీకి సంబంధించి గత ఎన్నికలలో కూటమిగా ఎన్నికలకు వెళ్లిన నేపథ్యంలో వారికి కొంత చోటు దక్కలేదు కొన్ని చోట్ల. ఈ నేపథ్యంలో సీనియర్లకి సంబంధించి ఎటువంటి పార్టీలో అటు ప్రభుత్వంలో అవకాశాలు ఇవ్వాలి అనే దానికి సంబంధించినటువంటి చర్చ ఈ రోజు పోలిట్ బ్యూరో సమావేశంలో చర్చించబోతూ ఉన్నారు. ఉదయం 11 గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు టీడీపీ కార్యాలయానికి చేరుకుంటారు. మధ్యాహ్నం 2:30 వరకు ఈ సమావేశం జరగబోతా ఉంది. అయితే కొంతమంది సీనియర్ నాయకులకు పోలిట్ బ్యూరోలో కూడా అవకాశం కల్పించాలనే ఆలోచనలో సీఎం చంద్రబాబు నాయుడు ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. అలాగే ఎన్నికలు ముగిసిన తర్వాత మొదటిసారి జరుగుతున్నటువంటి పోలిట్ బ్యూరో సమావేశం కావడంతో, అలాగే నామినేటెడ్ పదవులకి సంబంధించినటువంటి విషయంలో కొంత ఆశావాహులు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో పదవుల భర్తీ విషయంలో, అలాగే సీనియారిటీని క్రైటీరియాగా తీసుకోవడంతో పాటుగా పార్టీకి మొదటి నుంచి నిబద్ధతతో పనిచేసిన వారికి ఎక్కువగా అవకాశాలు కల్పించాలనే ఆలోచనలో టీడీపీ ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. అలాగే నామినేటెడ్ పదవుల విషయంలో కొంత క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వంలో 3 పార్టీలు ఉన్న నేపథ్యంలో నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలో ఎవరికైతే అన్యాయం జరిగిందో వారందరికీ కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సముచిత స్థానం కల్పిస్తాము అంటూ అటు జనసేన, బీజేపీ కూడా వారి నాయకత్వానికి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో కొన్ని కీలక పదవులకు సంబంధించి ఇప్పటికే ఆశావాహులు ఏదైతే నాయకులు తమ అధినాయకుల వద్ద వీటికి సంబంధించినటువంటి విషయాలను మాట్లాడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో టీటీడీకి సంబంధించి కావచ్చు, అలాగే ఆర్టీసీకి సంబంధించి అలా కొన్ని కీలక పదవులు ఏవైతే ఉన్నాయో నామినేటెడ్ పోస్టుల భర్తీ విషయంలో ఈ రోజు tdp polit bureau సమావేశంలో చర్చించే అవకాశం కూడా కనిపిస్తోంది. మొత్తంగా 11 గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు టీడీపీ కేంద్ర కార్యాలయానికి చేరుకుంటారు. జ్యోత్స్న,
కాంతి, అధ్యక్ష ఎన్నికకు సంబంధించి కూడా చర్చించే అవకాశం ఉంది అన్న వార్తలు వినిపిస్తున్నాయి. దీనిపైన ఏదైనా క్లారిటీ ఉందా?
టీడీపీకి సంబంధించినంత వరకు కూడా అధ్యక్షుని విషయంలో కొంత ఏదైతే ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు నడిపించారు, ఆ తర్వాత ఏదైతే ఈ కేంద్ర కార్యాలయానికి సంబంధించి కేంద్రంలో పార్టీ ఆధీనంలో ఉంది, తిరిగి తెలంగాణలో కూడా మళ్ళీ పార్టీ బలోపేతానికి కృషి చేయాలి అని ఆశిస్తున్న నేపథ్యంలో ఎక్కడైతే ప్రస్తుతం టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినంత వరకు తెలంగాణలో కొంత టీడీపీకి సంబంధించినటువంటి క్యాడర్ కూడా బలంగా ఉన్న నేపథ్యంలో తిరిగి తెలంగాణలో కూడా ముందుకు వెళ్ళాలి అని టీడీపీ ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో అక్కడ మొత్తంగా కేంద్రానికి సంబంధించి రాష్ట్ర అధ్యక్ష పదవి విషయంలో ఏదైతే నిర్ణయం తీసుకున్నారో తెలంగాణ అధ్యక్ష పదవి కూడా కొనసాగుతున్న నేపథ్యంలో పార్టీ అధ్యక్ష పదవిలో ఎవరిని అంటే లోకేష్ కి ఇవ్వాలి అంటూ కొంతమంది సీనియర్ నాయకులు చెప్పినప్పటికీ కూడా ఇటు చంద్రబాబు కొనసాగే అవకాశం కూడా కనిపిస్తోంది.
Right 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 Kanthi.